మొన్న సండే రోజు ఏమైనా 11, 11:30 ఆ టైంలో నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందన్న. మా ఫ్రెండ్ చేసిండు. ఫోన్ చేసే వరకల్లా మీ నాన్న సీరియస్ ఉన్నాడు, ఇట్లా బాధపడుతుంది మీ అమ్మ, సీరియస్ ఉన్నాడు అని చెప్పేసి అన్నాడు.
క్యాప్ వస్తున్నది.
మాట్లాడితే నేనన్నా, నాకు ఇప్పుడు నేను సీరియస్ ఉన్నా కానీ నేను పోలేని పరిస్థితిలో ఉన్నా, నాకు సంఘం బంద్ ఉన్నది, ఇప్పుడు మా అమ్మ నాన్నతో మాట్లాడ 3 సంవత్సరాలు అయి బంద్ ఉన్నది, నేను ఎట్లా పోతారా ఫోన్ కదా అంటే, మరి ఎట్లా పరిస్థితి అంటే, మరి నువ్వన్నా కొద్దిగా తోలే రావాలి నా డాక్టర్ని అని చెప్పేసి చెప్పింది.
అరే ఇది కూడా క్యాప్ వస్తున్నది.
చెప్పేవరకల్లా నేను మళ్ళీ ఎంత డాక్టర్ వచ్చి, ఆ డాక్టర్ అన్న దురదృష్టమో అదృష్టమో అది ఏదో అయిపోయింది ఆ రోజు. ఆ డాక్టర్ కూడా మా ఫ్రెండే, తెలిసిన వ్యక్తి. ఆ నంబరు ఆ డాక్టర్ దగ్గర ఉండుట్లా. ఆ డాక్టర్ ఏం చేసిందంటే, లింగేశ్వరి నా దమ్ము బాగా వస్తుంది, తీసుకుపోవాలి ఆర్మూర్కి అని చెప్పి ఆ డాక్టర్ ఫోన్ చేసిండు. అయినా కూడా ఇదే విషయం చెప్పిన, నాకు అరే సంఘం బంద్ ఉన్నది మా అమ్మ నాన్నకు, నేను పోలేని పక్షంలో ఉన్నా, ఎట్లా అంటే మరి నేనైనా పంపిస్తా, పోలేనా మీ చుట్టాలు ఉంటే ఫోన్ చేసుకోమని మీ అమ్మని అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మా అమ్మ ఆటోలో తీసుకొని ఆర్మూర్కి తీసుకొని పోంగా మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది నాన్న, మా అమ్మ చూడ. అయితే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆటో వ్యక్తి నాకు ఫోన్ చేసి, మీ నాన్న చనిపోయిండు, గాంధీనగర్ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నా, మరి అన్న ఏమంటావు తీసుకున్నాం, చనిపోయినాక నిర్ధారించినాక తీసుకొని రండి, ఇంకా ఆడేం చేస్తారు అని చెప్పేసి నేను అన్నా. అని వెంటనే నేను మా చిట్టి, నేను చిట్టి ఉన్నది, చిట్టి దగ్గర మేమందరం ఉన్నాం. అక్కడికి నాకు ఫోన్ కాల్ రాగానే
ఇంకా అట్లా అద్ద గింతగా.
అదంతా కాదే చిట్టి.
నా మీద, కులం మీద పోలీస్ స్టేషన్లో కేసు వేయడం జరిగింది.
తనను సంఘ బహిష్కరించడానికి కేసు వేసిండు. దీంట్లో నాకు, నా సంఘ సభ్యులకు వారిపై కేసు పెట్టిన వారికి ఎలాంటి సంబంధం లేదు. కేసు ఎంతమంది పేర్లు, ఐదుగురు పేర్లు పెట్టిండు అంతే. అయితే మిగతా 40 ఆయనకే సపోర్ట్ ఉన్నట్లు కదా. ఆయనకు సపోర్ట్ ఉంటే కుల బహిష్కరణ ఎట్లా చేస్తారు? చేయరు కదా. అందుకే దాని మీదనే కుల బహిష్కరణ లేదు, ఏమీ లేదు, ఏం చేయలేదు. కావాలని పొలిటికల్ ఆయనకు అండతోని ఇదంతా చేస్తున్నాడు అంతే తప్ప. కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ పెద్దల ప్రోద్బలంతో చేస్తున్నాడు.
గొడవలేమో వాస్తవం.
డౌన్ చేయి.
ఆయన ఫారంకి వెళ్ళి వచ్చినప్పుడు అడిగిండు, భూమి పట్ట కేసు మాత్రం అడిగిండు. వాళ్ళ నాన్నకి కేసు గలీజ్ మాటలు తిట్టిండు ఈయనని.
లేపు. అది ఏంది ఫ్రేము?
వచ్చిన ప్రతిసారి అడిగిండు. అప్పటికే మేము ఆరబడి 12 సంవత్సరాలు అయింది. వచ్చిన ప్రతిసారి అడిగిండు, నాన్న నా ఇంతకి ఎంత భూమి వస్తుందని చేసి చేసుకుంటున్నాం, పంట ఓళ్ళదాలు పండించుకుంటున్నాం, కాకపోతే చేసి మనం మాత్రం అడిగిండు. పట్టా వేసి అని అడిగితే మేము లోన్ తీసుకుంటామని చెప్పేసి అడిగిండు. ఓ లోన్ తీసుకొని మా చిన్న మామూలుది ఒక బిఎడ్ ఉంటే ఆ బిఎడ్ మీకు వస్తుంది అంటే అప్పుడు ఖర్చు ఎంత తగిలినా నేను ఒక్కదాన్ని చేయించుకున్నా బిఎడ్. ఇంకా బిఎడ్కి ఒక ఎకరం కంటే ఎక్కువ మాకు వస్తుంది మా మామ పేరు మీదకి వెళ్ళి. అది పట్టకు వేసిమని అడిగిండు. అడిగిన దానికి వచ్చిన ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి వస్తుండే. వచ్చిన ప్రతిసారి అడిగిండు నాకు చేసి చేసి అని. చేసి ఇవ్వలేడు, చేసి ఇవ్వలేడు. మళ్ళీ ఈయనని గలీజు మాటలు తిట్టిండు, నీకు ఎందుకు వేసి ఇస్తాను గలీజు మాటలు తిడితే నా ఏమంటాడు, పో దగ్గరికి పోయి ఓడి చూపిస్తున్నారా అని గలీజు మాటలు అనుకున్నా. కానీ ఇట్లా అన్నాడు, పట్టుకున్నాడు అంతే, కాళ్ళ పట్టుకున్నాడు. కానీ ఒక చిటికెనేళ్ళు దెబ్బసుక పోయలేడు. కొట్టే అంత దుర్మార్గుడు కాదు నా భర్త, ప్రేమ కొద్దే చూసుకుంటాడు. దానికి మా మరిది వచ్చి వాళ్ళ నాన్నని పక్కకు నూకేసి ఈయనను ఉల్టా జైలు మీద వండబెట్టి ఒక మోకాలు తీసి ఛాతి మీద పెట్టి ఒక బొండికాయ చేత పట్టి ఒక చేత ఇట్లా ఫాస్ట్గా కొట్టిండు. ఇట్లా కొడితే ఈయనకు దమ్ము వెళ్తలేదు. అటు ఇటు ఇట్లా పెనుగులాడుతుండు కానీ ఏం పట్టుకొని లేవస్తలేదు ఈయనకు. పక్కకు నా కొడుకు చిన్న ఉన్నాడు, ఇట్లా పట్టి నూకేస్తున్నా ఆయనకు జరుగుతలేడు. మేము దగ్గరికి పోతలేదు, పోతే మమ్మల్ని ఏడగొడతాడో భయం. వాళ్ళ అమ్మ ఉన్నది పక్కకు, వాళ్ళ భార్య ఉన్నది, వాళ్ళ పిల్లలు ఉన్నారు, అందరూ ఎవరిని తోస్తలేరు. వాళ్ళ నాన్న ఆయనని ఇలా తమ్ముని ఈయనని కొడుతూనే ఉన్నాడు.
1000 పెట్టాలి, 1000 పెట్టాలి. షార్ప్ క్లారిటీ రాదు.
అయితే లాస్ట్గా ఏం చేసినంటే ఇట్లా పట్టుకొని లేస్తా కాలర్ దొరుకుతుందేమో, ఇట్లా అంగి పడితే దొరుకుతుందేమో అని చెప్పేసి ఇట్లా పట్టుకొని లేచిండు. లేస్తారు కంటే చైన్ దొరికింది. నా చైన్ అనుకుంటలేడు, ఎప్పటికైనా పట్టుకొని లేస్తాను పానం కాపాడుకుంటా అని చెప్పేసి ఆ పెనుగులాటలో చైన్ పట్టుకొని లేస్తారు కంటే చైన్ తెగిపోయింది. చైన్ తెంపేసినాం అని చెప్పేసి మళ్ళీ ఇడిచింది. వాళ్ళ అమ్మ ఏమనంటే కొట్టేటప్పుడు మరి అన్నని కొట్టకురా అని అంటలేదు, అట్లా అంటలేదు. కొట్టేటప్పుడు చైన్ తెగిపోనే చైన్ తెగిపోరా చైన్ తెగిపోరా అని చెప్పేసి ఇట్లా కొట్టుకుంటుంది. కొట్టుకున్నాక నిడిచిండు. ఇడంగానే నా కొడుకు ఒక్కడే నేను ఒక్కడే నేను పట్టుకొని జైలు మీదకి పట్టుకొని ఇంట్లోకి తీసుకొస్తున్నా. కొట్టేటప్పుడు ఒక తురుకోళ్ళ ఆమె వచ్చింది. వచ్చి కొట్టకోయి లింగేసి కొట్టకోయి ఏమన్నా ఉంటే రేపు మాట్లాడుకోరు, కొట్టకోయరు మీ అన్నకన్నా. కానీ ఆమె కంటి వినకుంటే ఇక్కడ కరబుజ అమ్ముతాడు లతీపన్న అని ఆయన దగ్గర కురిగింది. సాయిలు చనిపోతాడు కొడుతుండు దా అని చెప్పేసి ఆ అన్న.
మా యాదవ్ సంఘం మీద ఏదైతే లింగేశ్వర్ అనే వ్యక్తి మా మీద అబద్ధాలు చెప్పడం జరిగింది మీడియా మిత్రులకు మరియు పోలీస్ స్టేషన్లో. తన వాళ్ళ డాడీ లింగన్న అనే వ్యక్తి ఆదివారం రోజు చనిపోవడం జరిగింది 3 గంటలకు. అయితే 3 గంటలకు చనిపోవడం జరగడంతో లింగేశ్వరు మరియు వాళ్ళ అన్నయ్య సాయిలు పెద్ద మనుషులకు ఫోన్ చేయడం జరిగింది. అయితే సాయిలు ఇట్లా ఫోన్ చేయగానే పెద్ద మనుషులు చేయంగానే పెద్ద మనుషులు అందరూ గ్యాదర్ అయ్యి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళడంతో లింగేశ్వర్ అనే వ్యక్తి ఆల్రెడీ మద్యం మత్తులో ఉన్నాడు. అప్పటికే వాళ్ళ చిట్టి దావా జరగడం జరిగింది. అయితే ఇవన్నీ ఆ లింగేశ్వరు ఎప్పుడైతే సాయిలు పెద్ద మనుషుల దగ్గరికి వచ్చిందని లింగేశ్వర్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందో అంత లోపల లింగేశ్వర్ అనే వ్యక్తి ఆ చిన్న కుమారుడు లింగేశ్వరు వాళ్ళ డాడీ బాడీని తీసుకొని అలా ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. అయితే మన హిందూ సంప్రదాయం ప్రకారము పెద్ద కొడుకే అంత్యక్రియల్లో అగ్గిపెట్టడం జరగాల, మరియు బాడీ కూడా అక్కడనే ఉండాలని చెప్పేసి బాడీ అక్కడికి తరలింపడం జరిగింది. అయితే లింగేశ్వర్ చెప్పిన వాదన ఏంటంటే సంఘం మీద మా డాడీ దగ్గరికి నన్ను వెళ్ళని, బాడీని ముట్టుకొని ఇవ్వడం లేదు, నాకు 8,000 జరిమానా తీసిర్రు సంఘం వ్యక్తులు అన్నది అది అబద్ధం. అది ఎందుకు అంటే వాళ్ళ పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి ఆల్రెడీ ఆస్తి తగాదాలు ఉన్నాయి. అయితే లింగేశ్వర్ చెప్పిన వాదన ఏంటంటే సంఘంకి ఇది ఏదైతే మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయో అవి ఇప్పుడే మా నాన్న బాడీ ఉన్నప్పుడే చెయ్యండి, మీరు చేస్తేనే అంత్యక్రియలు చేద్దాము అని అనడం జరిగింది. అయితే సాయిల్ అనే వ్యక్తి ఏమన్నాడంటే ఈరోజు ఆదివారం నాడే అంత్యక్రియలు చేయాలంటే లింగేశ్వర్ ఏమన్నాడు, ఇది కప్పిపుచ్చడానికి ఈరోజు ఆల్రెడీ సాయంత్రం 4 అవుతుంది, ఇప్పుడు అంత్యక్రియలు చేస్తే మా చుట్టాలు అందరూ కాబట్టి రేపు చేయండి అని చెప్పడం జరిగింది. అయితే సంఘం అందరం మేము కూడా ఆలోచించి దూరం చుట్టాలు రావాలి కాబట్టి మేము కూడా సరే అని చెప్పేసి ఆగాము. అయితే సాయంత్రము 7 వరకు లింగేశ్వర్ అనే వ్యక్తి మాతోటే ఉన్నాడు, మేము వాళ్ళతోటే ఉన్నాము. ఆ బాడీ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ తల్లిని అంటే ఇప్పుడు లింగన్న అనే భార్యని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అది మాకు కూడా తెలియదు. వాళ్ళ ఇంటికి అంటే వెనకదారులు వాళ్ళ భార్యని మరియు వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాడు. ఏమని పెట్టాడంటే పిటిషన్ ఇచ్చాడు. మరియు ఏమని అంటే ఈ మా సంఘం వ్యక్తులు మాకు 8,000 జుర్మానా తీసిర్రు, మా డాడీ అంత్యక్రియలకు నన్ను రావద్దంటున్నారు అన్నది అది చాలా తప్పుడు ప్రచారం. ఎందుకు అలా చేసాడంటే ఇప్పుడు ఏదైతే ఆస్తిపద తగాదాలు ఉన్నాయో అవి ఇప్పుడు చేస్తేనే మా డాడీది అంత్యక్రియలు చేయాలి. అయితే మేము సంఘం సభ్యులం ఏమన్నామంటే పొద్దున ఖచ్చితంగా వీళ్ళు అంటే లింగేశ్వర్ ముందే అనుకున్నాడు, ఈ రోజు అంటే నేను శవంని ఆపాను, కానీ పొద్దుగల అయితే ఖచ్చితంగా నేను ఆపలేను అంత్యక్రియలు, ఏదైనా చేస్తే నేను ఖచ్చితంగా ఈ నైట్లో చేయాలని చెప్పేసి వాళ్ళ అమ్మని అంటే సొంత తల్లిని కూడా అంటే శివరాజకీయం ఎలా చేసిందంటే సొంత తల్లిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి మీడియా మిత్రులు అటు పోలీస్ సంజీవ్ గారు కూడా ఆగమైపోయిండు. ఇట్లా నిజంగానే జరుగుతున్నాయి కావచ్చు, అక్కడ ఎక్కడెక్కడో జరగడం వల్ల పోలీస్ మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ అవి ఇది కావచ్చు అనుకొని ఈ సంఘం మీద అబద్ధము స్టేట్మెంట్ ఇచ్చి సంఘంని తప్పుదోవ పట్టించాడు. అలాగే మీడియా మిత్రులని, పోలీసులని కూడా తప్పుదోవ పట్టించాడు. ఎస్ఐ సంజీవ్ గారు కూడా పొద్దున రావడం జరిగింది. వాళ్ళు అంత్యక్రియలు జరిగేదాకా ఇక్కడనే ఉన్నారు. ఆ లింగేశ్వర్ కూడా మాతోటే ఉన్నాడు. ఇది జరిగింది. తనకు ఎలాంటి జుర్మాను తీయలేదు. తనకు సంఘం బహిష్కరణ ఏం చేయలేదు. మాకు వీడీసీ మెంబర్గా కూడా ఆ లింగేశ్వరే వెళ్తాడు. మా మెయిన్ లీడర్ అయిననే, అంటే సంఘంలో ఒక మెయిన్ లీడర్ ఉంటారు కదా ఊరి మీదకి వెళ్ళేది, అతనే కమిటీకి. ఇది జరిగింది. మేము ఎలాంటి జుర్మానాలు తీయలేదు తనకు. తననే కావాలని తన తల్లిని పట్టుకొని రాజకీయం చేశాడు. శివ రాజకీయం చేశాడు. ఇలాంటి కుమారుని వాళ్ళు ఫ్యామిలీ సహిస్తుంది కావచ్చు, కానీ ఈ సంఘంని బదనం చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఇది జరిగింది.